రాష్ట్రంలో అమలవుతున్న దీపం పథకంపై పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ అసెంబ్లీలో శుక్రవారం వివరణ ఇచ్చారు. వీక్షిద్దాం మనసులో మాట.
మొదటి విడతలో లక్షా ఏడు వేల మందికి ఇటువంటి ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అయినాయి అధ్యక్ష. వాటిని మేము సరిచేసాం. రెండో విడతలో ఎంత గణనీయంగా తగ్గిందో మీరు దీంట్లో గమనించాలి. గౌరవ సభ్యులందరినీ కోరేది ఏంటంటే, మీరు కూడా మీ క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు ఎవరైనా మీకు సమాచారం అందించి మాకు సబ్సిడీ రాలేదంటే మీరు చెప్పాలి ఈ వివరాలు. మొదటి విడతలో లక్షా ఏడు వేల రెండు వందల ముప్పై రెండు మందికి ఇబ్బంది కలిగితే, రెండో విడతలో చాలా గణనీయంగా తగ్గినాక నలభై రెండు వేల ఏడు వందల డెబ్బై మందికే ఈ సమస్య వచ్చింది అధ్యక్ష. ఇప్పుడు మూడో విడతలో ఈ రోజు వరకు కేవలం పంతొమ్మిది వేల నాలుగు వందల యాభై మందికే ఈ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవడం జరిగింది అధ్యక్ష. దీనికి కారణం ఏంటని కూడా మా అధ్యక్షులు మా మా అధికారులు చాలా లోతుగా దీని గురించి చెక్ చేస్తే అధ్యక్ష, సుమారు ఇరవై రెండు వేల మందికి ఎవరైతే చనిపోయారో వాళ్ళ పేర్ల మీద ఎల్పిజి కనెక్షన్ ఉండడం వలన కూడా ఆ అమౌంట్ ట్రాన్స్ఫర్ అవడం లేదు అధ్యక్ష. అంటే ఉమ్మడి కుటుంబంలో ఉన్నారు, కానీ ఎవరి పేరు మీద అయితే ఒరిజినల్గా గ్యాస్ కనెక్షన్ ఉండిందో వాళ్ళ వలన వాళ్ళకి చనిపోయిన తర్వాత ఇమీడియట్గా మాకేమో death register government of India నుంచి వచ్చే డెత్ రిజిస్టర్ డేటా తోటి ఆ పేరు ఇమీడియట్గా తొలగిస్తారు. దానివల్ల కూడా సమస్య వస్తుందేమో అనే భావన మాకు కొంతవరకు వ్యక్తపరిచాం. ఇంకా లో లోతుగా వెళ్ళి ఈ ఆధార్ లింకేజ్ వలన పొరపాటు జరుగుతుంది, బ్యాంక్ అకౌంట్స్ అనుసంధానం చేసుకోకపోవడం వలన ఈ పొరపాటు జరుగుతుంది తప్ప దీని వెనక ఇంకేం లేదు అధ్యక్ష. అయినా కానీ మేము ఒక బాధ్యతగా ఎవరైతే అర్హత ఉందో ప్రతి ఒక్కరికి అందించాలనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్లు, జిల్లా జాయింట్ కలెక్టర్లు, మా డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్స్, క్షేత్రస్థాయిలో ఉన్న మా తహసీల్దార్లు, వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు రివ్యూలు చేసి ఎవరైతే పాపం లబ్ధిదారులు మా ఖాతాల్లోకి సబ్సిడీ అమౌంట్ పడలేదని వివరించారో ఇమ్మీడియట్గా మేము చెకప్ చేసుకుని గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో కూడా ఈ డేటాని మేము పొందుపరచడం జరిగింది అధ్యక్ష. ఇది కాకుండా ఒక సంస్కరణ తీసుకొచ్చాం అధ్యక్ష. మొట్టమొదటిసారి డైరెక్ట్గా డిజిటల్ కరెన్సీ ద్వారా వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేయొచ్చా అని ఒక ప్రయత్నం మేము ఎన్టీఆర్ జిల్లాలో ప్రారంభించాం అధ్యక్ష. దాదాపు రెండు వేల ఐదు వందల మందిని మేము గుర్తించాం. ఆ బెనిఫిషరీస్ని మేము గుర్తించి క్యాష్ ట్రాన్సాక్షన్ డైరెక్ట్గా డిజిటల్ రూపంలో వాళ్ళ ఖాతాలోకి వెళ్తే రేపటి రోజున ఎవరు కూడా ఇబ్బంది పడకుండా బుకింగ్ టైంలోనే డైరెక్ట్గా డిజిటల్ కరెన్సీ ద్వారా వాళ్ళు బుక్ చేసుకుని ఆ సిలిండర్ మొత్తం ఉచితంగా ఇమ్మీడియట్గా వాళ్ళ ఖాతాలో జమ అయ్యే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. ఇదే కాకుండా గిరిజన ప్రాంతాల్లో చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, గిరిజన ప్రాంతాల్లో ఎప్పుడో రెండు వేల పదిహేడు పదిహేడులో ఐదు కిలోల సిలిండర్ ఇచ్చేవాళ్ళు అధ్యక్ష. ఎందుకంటే దూర ప్రయాణం చేయాలి, వాళ్ళకు కొండ కొండ ప్రాంతాల్లో ఇబ్బంది అవుతుంది అధ్యక్ష ఉద్దేశంతో ఐదు కిలోల సిలిండర్లు ఇచ్చారు. దాన్ని మేము మార్చి మా కూటమి ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు పాడేరు పర్యటనలో గిరిజన దినోత్సవం సందర్భంగా పద్నాలుగు కిలోల కనెక్షన్ మన గ్యాస్ సిలిండర్ని కొత్తగా మేమే దాన్ని మార్చి ఉచితంగా అందించే విధంగా సుమారు ఇరవై నాలుగు వేల కుటుంబాలకి ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల ఖర్చుతోటి ఉచితంగా మా రాష్ట్ర ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం దీన్ని ముందు తీసుకెళ్తుంది అధ్యక్ష. ఆ విధంగా ఒక చిత్తశుద్ధితోటి స్మోక్ ఫ్రీ వాతావరణం, ఆరోగ్యపరమైన పరిస్థితి ఉండాలి మన ఇళ్లలో, ఎక్కడ కూడా మహిళలు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తున్నాం అధ్యక్ష. అయితే ఇది కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న సమాచారం. కేంద్ర ప్రభుత్వం ఈ మూడు సంస్థల ద్వారా బీపీసీఎల్, హెచ్పిసిఎల్, ఐఓసిఎల్ ద్వారా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్యాస్ కనెక్షన్ అన్నింటి కూడా అందిస్తున్నాం అధ్యక్ష. ఈ రోజు వరకు పదిహేడు వందల ఇరవై కోట్ల రూపాయలు సబ్సిడీ లబ్ధిదారుల ఖాతాలో మేము జమ చేసాం అధ్యక్ష. చాలా గర్వంగా చెప్తున్నాను, ఎక్కడ ఇందులో పొరపాటు లేదు, చాలా పారదర్శకంగా జరుగుతుంది.